నమస్కారం నేస్తాలు. ఈరోజు మీకు భగినీ హస్తభోజనం అనే కథ వినిపిస్తాను. ఈ పండగ దీపావళి నుండి 2 రోజుల తర్వాత జరుపుకుంటారు. కథ ఏమిటంటే, ఒక వృద్ధురాలు ఉంటుంది. ఆమెకు ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు, ఒక కూతురు. చెల్లెలి వివాహం జరుగుతుంది. ఒకసారి భగినీ హస్తభోజనం రోజు అన్న చెల్లెల్ని చూడాలనుకుంటాడు. అప్పుడు తల్లి అంటుంది, చెల్లెలింటికి వెళ్ళి ఏం చేస్తావు? అసలే ఆమె గయ్యాళిది, అన్నిటికీ తగువులాడుతుంది. కానీ కొడుకు వినిపించుకోడు. చెల్లెలింటికి బయలుదేరతాడు. దారిలో ఒక నది కనిపిస్తుంది. అది అతని వైపు వచ్చి అతన్ని ముంచెయ్యాలనుకుంటుంది. కానీ అతను నదితో, నేను నా చెల్లెలింటికి వెళ్తున్నాను, తనని చూసి తిరిగి వచ్చేటప్పుడు నన్ను ముంచేయి తల్లి అంటాడు. నది ఒప్పుకుంటుంది. ఇంకొంచెం దూరం వెళ్ళగానే అతనికి ఒక పాము కనిపిస్తుంది. అతన్ని కాటేయబోతుంది. అతను పాముని కూడా వేడుకుంటాడు. నేను నా చెల్లిని చూడటానికి వెళుతున్నాను, తిరిగి వచ్చేటప్పుడు కాటెయ్యి. దానికి పాము కూడా ఒప్పుకుంటుంది. ఇంకొంచెం ముందుకు వెళ్ళాక అతనికి ఒక సింహం కనిపిస్తుంది. దానికి కూడా అతను అదే విధంగా నచ్చ చెప్తాడు. సింహం కూడా దీనికి ఒప్పుకుంటుంది. చెల్లెలింటికి వెళ్ళగానే చెల్లెల్ని పిలుస్తాడు. అప్పుడు ఆమె నూలు వడుకుతుంటుంది. ఇంతలో నూలు దారం తెగిపోతుంది. ఒక ఆచారం ఉంది. అదేంటంటే, ఒక్కగానొక్క అన్నదమ్ముడు ఉంటే నూలు వడుకుతున్నప్పుడు దారం తెగిపోతే అది మళ్ళా వడికేంతవరకు అక్కా చెల్లెలు ఎవరితోనూ మాట్లాడరు. ఈ విధంగా ఆమె అన్న పిలుపుకు సమాధానమివ్వదు. దారం అతికించటంలో లీనమై ఉంటుంది. అన్న మళ్ళా పిలుస్తాడు. అయినా పలకకుండా దారం అతికిస్తుంటుంది. అన్న అనుకుంటాడు, అమ్మ సరిగ్గానే చెప్పింది, నేను ఇక్కడికి వచ్చుండకూడదు, ఈమె చాలా గర్విష్టి అని అనుకుని తిరిగి వెళ్ళిపోతుంటాడు. ఇంతలో దారం అతుక్కుంటుంది. వెంటనే ఆమె బయటకు వచ్చి అన్నను పిలుస్తుంది. తాను పలకకపోవడానికి కారణం చెప్తుంది. అన్నని ఇంటి లోపలికి తీసుకువెళ్ళి అతిథి మర్యాదలు చేస్తుంది. అన్నని అన్ని రోజుల తర్వాత చూసిన ఉత్సాహంతో పక్కింటికి వెళ్ళి అడుగుతుంది, మనకు ప్రియమైన అతిథులు ఎవరైనా మన ఇంటికొస్తే ఎలాంటి మర్యాదలు చేయాలి? పక్కింటామె ఆమెను ఆట పట్టించడానికి చెప్తుంది, నూనె ఎసరు పెట్టు, నెయ్యితో అన్నం వండు. అమాయకురాలైన ఆమె అలానే చేస్తుంది. నూనె ఎసరు ఇంకదు, నేతితో అన్నం ఉడకదు. ఇంతలో అన్న వచ్చి ఆకలేస్తోందని అంటాడు. ఆమె జరిగిందంతా అన్నకి చెప్తుంది. నూనె ఇంకటం లేదు, అన్నం ఉడకటం లేదు అంటుంది. ఎలా చేశావని అన్న అడుగుతాడు. అప్పుడు ఆమె పక్కింటావిడని మనకు ప్రియమైన వాళ్ళు వస్తే మర్యాదలు ఎలా చేయాలని అడిగాను. ఆమె నూనె ఎసరు పెట్టు, నెయ్యితో అన్నం వండు అని చెప్పింది. అలానే చేస్తున్నాను అంటుంది. దానికి అన్న, ఓ నా అమాయకురాలైన చెల్లి, నీ నూనె గిన్నె ఎప్పటికీ ఇంకదు, నేతితో అన్నం ఉడకదు, నీళ్లతో ఎసరు పెట్టు, ఆ నీళ్లతోనే అన్నం వండు. ఆమె అలానే చేసి అన్నకి భోజనం పెడుతుంది, ప్రేమగా చూసుకుంటుంటుంది. కొన్ని రోజుల తర్వాత అన్న అంటాడు, చెల్లి ఇంక నేను వెళతాను, చాలా రోజులైంది, నేను వెళ్ళాలి, అమ్మ కూడా ఒక్కతే ఉంది. చెల్లి సరేనంటుంది. మరుసటి రోజు వెళ్ళమంటుంది. ఉదయాన్నే లేచి లడ్డూలు తయారు చేస్తుంది. కొన్ని లడ్డూలు పిల్లల కోసం ఉంచి కొన్ని దారిలో తినడానికని అన్నకి ఇస్తుంది. పిల్లలు లేచాక వాళ్ళకి లడ్డూలు ఇవ్వబోతే లడ్డూలు ఆకుపచ్చగా అయిపోయి ఉంటాయి. వెళ్ళి తిరగలి దగ్గర చూస్తే ఒక పాము తిరగలిలో విసరబడి ఉంటుంది. వెంటనే లడ్డూలు పడేసి అన్న ఎక్కడ లడ్డూలు తింటాడో అని కంగారుపడి అన్న కోసం పరిగెడుతుంది. చూస్తే అన్న ఒక చెట్టు కింద పడుకుని ఉంటాడు. అన్న లడ్డూలు తిన్నాడేమో అని భయపడి గట్టి గట్టిగా అన్నని పిలుస్తుంది. అన్న కూడా గాభరాపడి లేచి ఏమైంది అంటాడు. నేనిచ్చిన లడ్డూలేవన్నా అంటుంది. అగో చెట్టుకు వేలాడదీశాను, తీసుకో అంటాడు. వెంటనే లడ్డూలను చెట్టు మించి దించి ఒక గోతిలో పూడ్చిపెడుతుంది. విషయమంతా అన్నకి చెప్తుంది. ఇప్పుడైతే నన్ను రక్షించావు, కానీ ఇంకా 3 చోట్ల నాకు ప్రమాదం ఉంది, వాటి నుంచి ఎలా తప్పిస్తావు? చెల్లెలికి నది, పాము, సింహం ఈ 3 విషయాల గురించి చెప్తాడు. సరే, నేను నిన్ను ఇంటి వరకు దిగబెట్టి వస్తాను అంటుంది. ఇప్పుడే ఇంటికెళ్ళి వస్తానని చెప్పి ఇంటికి వచ్చి కొన్ని మాంసం ముక్కలు, పాము కోసం పాలు, ఇంకా ఒక చీర తీసుకుంటుంది. అన్న దగ్గరకు వచ్చి, నాకు దాహం వేస్తోంది, ఇప్పుడే నీళ్లు తాగి వస్తాను అని చెప్పి చెరువు ఒడ్డుకు వెళుతుంది. అక్కడ ఒక వృద్ధురాలు కూర్చుని ఉంటుంది. ఆమెను చూసి, అమ్మా ఇక్కడ ఒంటరిగా ఏం చేస్తున్నావు అంటుంది. ఆమె అంటుంది, నేను విధిని, ఇక్కడ ఒక చెల్లి యొక్క ఒక్కగానొక్క అన్నకి శిక్ష వేయడానికొచ్చాను. చెల్లంటుంది, అతను ఏమపరాధం చేశాడు? ముసలామంటుంది, అపరాధం అతను కాదు, అతని చెల్లి చేసింది. ఒక పాముని తిరగలిలో విసిరేసింది. అప్పుడు ఆమె తన అన్నకు శిక్ష వేయడానికే ఆమె వచ్చిందని అర్థం చేసుకుని, ఈ శిక్ష నుంచి తప్పించుకోవాలంటే ఏం చేయాలమ్మా అంటుంది. వృద్ధురాలు, ఆ చెల్లి పిచ్చిదాన్లా అతన్ని తిట్టాలి. వివాహం జరిగేంత వరకు అతన్ని ప్రతి ఆపద నుంచి రక్షిస్తే ఈ శిక్ష తొలగిపోతుంది. ఆమె మనసులోనే, నేను నా అన్న వివాహం అయ్యేంత వరకు అతనితోనే ఉండి అతనికి ఏ ఆపద రానివ్వను అనుకుంటుంది. అక్కడి నుంచి ఇద్దరూ బయలుదేరతారు. దారిలో సింహం కనిపిస్తుంది. దానికి మాంసం ముక్కలు వేస్తుంది. అది వాటిని తింటుంటుంది. అక్కడి నుంచి ముందుకెళ్ళగానే పాము కనిపిస్తుంది.
దాని ఎదురుగా పాలగిన్నె పెడుతుంది. పాము పాలు తాగుతుంది. ఇంకొంచెం ముందుకెళ్ళగానే నది కనిపిస్తుంది. నదికి పూజ చేసి దండం పెట్టుకొని చీరను కానుకగా సమర్పిస్తుంది. నది సంతోషపడి వెనక్కి వెళ్ళిపోతుంది. ఇద్దరూ ఇంటికి చేరుకుంటారు. అక్కడ ఆమె పిచ్చిదాన్లా అన్నను తిడుతుంటుంది. తల్లి అంటుంది, నేను ఈమె గురించి చెప్పాను కదా. దానికి అన్న, లేదమ్మా, దారిలో బానే ఉంది, ఇప్పుడేమైందో. కొన్ని రోజులకు అన్నకు పెళ్లి సంబంధం వస్తుంది. అందరూ, ఇతని చెల్లి పిచ్చిది కానీ భాగ్యవంతురాలు, ఆమె రాగానే ఇతనికి పెళ్లి సంబంధం కుదిరింది అంటారు. అన్న అత్తవారు అతనికి పెళ్లి బొట్టు పెడుతుంటే అంటుంది, అతను పిచ్చివాడు, అతనికెందుకు బొట్టు, నాకు పెట్టండి. సరే, ఈమెను అన్నతో పాటే కూర్చోపెడదాం అని ఆమెను కూడా అక్కడ కూర్చోపెడతారు. ఇంతలో అక్కడ మంటలు చెలరేగుతాయి. ఆమె ముందుగానే తయారుగా ఉండి మంటలను ఆర్పేస్తుంది. పెళ్లిలో అన్ని కార్యక్రమాల్లోనూ అన్నతో పాటు ఉంటుంది. అన్నకి ఏ ఆపద వచ్చినా వెంటనే కాపాడుతూ ఉంటుంది. పెళ్లి తర్వాత అన్నని ఊరేగింపు కోసం తీసుకువెళ్ళడానికి వస్తారు. అప్పుడు ఆమె, అరే ఇతన్ని కాదు, ముందు నన్ను తీసుకెళ్ళండి అంటుంది. ఊరేగింపు కోసం అన్న ముందర ద్వారం నుంచి వెళ్తుంటే మళ్ళా ఆపుతుంది. ముందర ద్వారం నుంచి ఎందుకు వెళ్తున్నావు? అక్కడి నుంచి నేను వెళ్తాను, నువ్వు వెనక ద్వారం నుంచి వెళ్ళు అంటుంది. అతను వెనక ద్వారం వైపు వెళ్తుండగా ముందర ద్వారం తలుపు పడిపోతుంది. ఈ విధంగా ఆ ఆపద నుంచి కూడా తప్పిస్తుంది. అలాగే అతని పెళ్లి ఊరేగింపు కూడా ఆపేస్తుంది. అరే, ఊరేగింపులో నేను వెళ్తాను, ఇతను కాదు అంటుంది. అలాగే వాళ్ళని శుభకార్యం కోసం పంపిస్తూ ఉంటే, అరే నాకు కావాలి అంటుంది. అప్పుడు గదిలో మధ్యన పరదా వేసి ఈమెను కూడా అక్కడే ఉండనిద్దాం అనుకుంటారు. మధ్యరాత్రిలో ఒక పాము వస్తుంది. దాన్ని ఆమె చంపి ఒక బుట్ట కింద పెడుతుంది. పొద్దున్న తల్లి అందర్నీ సాగనంపుతుంటే ఆమె, అందరికన్నా ముందు నన్ను సాగనంపు అంటుంది. అందరికీ అన్నపై వచ్చిన కష్టం గురించి చెప్తుంది. అన్న వివాహం అయ్యేంత వరకు నేను ఇలా ఉండాలి అంటుంది. ఇప్పుడు అన్నకి అన్ని ఆపదలు తొలగిపోయాయి. ఇది విని అందరూ సంతోషపడతారు. తల్లి సకల మర్యాదలతో ఆమెను సాగనంపుతుంది. జై బోలో దూజ్ మాతాకి జై. ఇది భాయ్ దూజ్ కథ. నచ్చిందా? అయితే కామెంట్ బాక్స్లో తప్పక తెలియచేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.